Audio Jungle.
నిన్న జరిగినటువంటి ఎన్నికల యొక్క తీరు రాష్ట్రంలో చాలా చోట్ల ఈవీఎంలు పనిచేయలేదని, సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదని, ఎంతోమంది ఓటేయడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డారని, అనేక సమస్యల్ని అనేక మంది మరి ప్రజాప్రతినిధులు కానివ్వండి, అలాగే మీడియా కానీ చాలామంది దృష్టికి తీసుకొచ్చారు. ఆ విషయాల మీద మరి జనసేన పార్టీ నాయకులు Tenali నియోజకవర్గ మరి అభ్యర్థిగా పోటీ చేసిన Nadendla Manoher గారు మనతో ఉన్నారు. ఆయన ఏం మాట్లాడతారో ఆయన మాట్లాడినా.
ఈ శాసనసభ లోక్సభ ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్క పౌరుడికి, జన సైనికుడికి, నాయకులకి, ఎంతో మమ్మల్ని ఆదరించి అభిమానించిన ప్రజలందరికీ పేరు పేరున మా తరఫు నుంచి కృతజ్ఞతలు, అభినందనలు. ఈ సందర్భంగా రెండు విషయాలు ప్రధానంగా నేను మాట్లాడదలుచుకుంది. ఒకటేంటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దాదాపు 18,000 కోట్ల రూపాయలు ఖజానా నుంచి డ్రా చేసి ఈ ఎన్నికల నిర్వహణలో పూర్తిగా విఫలం చెందారు. ఎంతో గర్వంగా తన హక్కును ఉపయోగించుకోవాలని ఒక పౌరుడు పోలింగ్ బూత్కి వస్తే కనీస సౌకర్యాలు లేకపోవడం, సమాధానం చెప్పే అధికారులు లేకపోవడం, దాదాపు 4 నుంచి 5 గంటలు ఎండల్లో ఒక ఓటు వినియోగించుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు.
చాలా ఎన్నికలు నేను చూశాను, కానీ ఇటువంటి విచిత్రమైన పరిస్థితులు నేను ఏనాడు చూడలేదు. సెన్సిటివ్ పోలింగ్ బూత్లు అనేది ఒక అంశం. ఎక్కడైతే గతంలో ఘర్షణలు జరిగినాయో లేదా చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయో అక్కడ అడిషనల్గా ఫోర్స్ అనేది, పోలీస్ ఫోర్స్ అనేది అక్కడ పోస్ట్ చేస్తారు. నిన్న నా పర్యటనలో అనేక సెన్సిటివ్ బూత్స్కి వెళ్తే కేవలం ఒకే ఒక పోలీస్ కానిస్టేబుల్ నిల్చున్న సందర్భాలు నేను చూశాను. అయితే కనీసం కొంతవరకు ప్రశాంతంగా జరిగిందంటే మన Tenali నియోజకవర్గ ప్రజలు ఎంతో సహకరించారు. వాళ్ళు మనం ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు నమ్మినందుకు వాళ్ళని అభినందించాలి. అనవసరంగా చిన్న చిన్న సంఘటనల్ని చాలా పెద్దగా చూపించుకుని రాజకీయ ప్రయోజనాల కోసం, సొంత పబ్లిసిటీ కోసం ఈ రెండు పార్టీలు కూడా అందరినీ ఇబ్బంది పెట్టారు. ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అక్కడ ఉన్న సిబ్బంది పాపం వాళ్ళు ఉదయం 3ంటికి వచ్చి డ్యూటీకి రిపోర్ట్ చేసి రాత్రి 11 వరకు పనిచేశారు. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. పార్టీల మధ్య జరుగుతున్న గొడవని మన ప్రాంతానికి చెడు పేరు వచ్చే విధంగా వీళ్ళు చేసిన ప్రయత్నాన్ని జనసేన పార్టీ ఖండిస్తోంది. జనసేన పార్టీ తరఫున ఉన్న నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ఎంతో నమ్మకంతో, ఒక అభిమానంతో పార్టీ పైన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మార్పు కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారో దానికి వీళ్ళు కట్టుబడి ఎంతో సహనంతో అందరికీ సహకరించి ఈ ఎన్నికల్లో చక్కటి పాత్ర పోషించారు. కొన్ని పోలింగ్ బూతుల్లో నిన్న జరిగిన సంఘటనలు మనందరం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని తప్పు పట్టాల్సిన అవసరం వస్తుంది. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా సరే ఒక సందర్భంలో జరుగుతాయి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో కానివ్వండి, అక్కడ ఉన్న చిన్న చిన్న లోపాలు కానివ్వండి. కానీ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఉదయం 5:30కే మాక్ పోలింగ్ నిర్వహిస్తాం అనేది ప్రతి పోలింగ్ బూత్లో వాళ్ళు చేసిన ప్రచారం చాలా ప్రాంతాల్లో 9:30, 10 వరకు కూడా పోలింగే మొదలు కాలేదు. దానివల్ల సరైన రీతిలో అధికార యంత్రాంగం స్పందించకపోవడం ఇంకా బాధాకరం. ఎందుకంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ క్షేత్రంలో ఉన్న అధికారి పై అధికారికి తెలుపుతాడు. ఆ పై అధికారి తక్షణమే స్పందించుంటే ప్రజలు ఇంత ఇబ్బంది పడేవాళ్ళు కాదు. కనీసం ఇంత పెద్ద పండుగ వాతావరణం ఉంది, అనేక ప్రాంతాల నుంచి నేను నిన్న గర్వపడిన విషయం ఏంటంటే వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా పాపం యువత కదిలి వచ్చి ప్రజాస్వామ్యంలోని అతిపెద్ద పండుగలో పాల్గొందాం అని వాళ్ళు వస్తే, మన పైన ఒక నమ్మకంతో వస్తే ఆ నమ్మకాన్ని వీళ్ళు నిలబెట్టుకోలేకపోయారు.
ఒక మార్పు వస్తుంది, కొత్త తరం భారతదేశాన్ని ఇంకా ఉన్నతంగా ఉండాలని భావిస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే అనవసరమైన ఘర్షణ వాతావరణాన్ని సృష్టించారో, కొంతమంది అధికారులు ఎవరైతే సరైన రీతిలో స్పందించలేదో, వీళ్ళందరూ కూడా తప్పకుండా Tenali నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ క్షమాపణ చెప్పాలి. మనందరం కలిసికట్టుగా ఒక వ్యవస్థని పటిష్టం చేసే విధంగా మనం పనిచేసుకోవాలి. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం నిర్వహించిన తీరు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన వీళ్ళు ఏ విధంగా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారో, దానివలన వ్యవస్థనే ఈరోజు నిర్వీర్యం అయిపోయిందో ఒక పౌరుడిగా నాకు బాధ కలిగిస్తుంది. దయచేసి ఈ ప్రయత్నాలు మానుకోండి. భారతదేశం ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్న దేశం. ఆ ప్రాసెస్ని మనం గౌరవించుకుంటూ ఇటువంటి పొరపాట్లు ఇంకోసారి జరగకుండా అన్ని పక్షాలు కలవాలి. రాజకీయ పార్టీలు రాష్ట్రంలో కానివ్వండి, కేంద్రంలో కానివ్వండి, కలిసి వచ్చి ఒక ఇండిపెండెంట్గా నిర్వహించిన ఎన్నికల అధికారిని మనం గౌరవించుకుని ముందు పెట్టుకుంటే ప్రజల్లో మన పైన ఇంకా గౌరవం పెరుగుతుంది.
ఒక్కొక్క చోట అయితే కనీసం ఆ లైన్లో నిలబెట్టడానికి సరైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లేదు. మరి ఎండలో, అంత పెద్ద ఎండలో ఎక్కడో దేశ దేశాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రజానికం, యువత ఓటు వేసుకోవడానికి వస్తే వాళ్ళకి సరైన ఫెసిలిటీ లేక ఎంతో ఇబ్బంది పడ్డారని, అందుకోసమే మన ప్రజాస్వామ్య వ్యవస్థను పటిష్టం చేయాలంటే ఈ వ్యవస్థను బాగుపరచాల్సిన బాధ్యత ఉందని చెప్పి మనోహర్ గారు చెప్తారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.